రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చంద్రకళ ఏడుస్తూ ఆఫీస్లో తన చైర్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి శృతి, శాలిని ఇద్దరు కూడా వస్తారు. వచ్చి చిటిక వేయడంతో ఎవరు అని తల పైకెత్తి చూస్తుంది చంద్రకళ. ఇక ఇలా అంటుంది శృతి, ఏంటి ఏడుస్తున్నావా? అప్పుడే మర్చిపోయావా? ఛాలెంజ్ చేసి ఎన్ని రోజులైంది? ఆ రోజు నా బావని నేనే దక్కించుకుంటాను, నేను బావ పెళ్లి చేసుకుంటాము అని అంటే నన్ను పిచ్చిదాన్ని చేశావు. ఈరోజు నిన్ను పిచ్చిదాన్ని చేశాడు బావ. బావకి నాకు పెళ్లి జరుగుతుంది. నా మెడలో బావ మూడు ముళ్ళు వేస్తాడు. నువ్వు అక్షింతలు వేసి అతిథిలాగా భోజనం చేసి వెళ్ళాలి. అది ఈ శృతి అంటే అని చెప్పి అనగానే, ఏంటి పగటి కలలు కంటున్నావా? నా విరాట్ బావ నావాడు, నా కోసమే పుట్టాడు, నేను విరాట్ కోసమే పుట్టాను. మా ఇద్దరిని నువ్వు కాదు కదా ఎవరు విడదీయలేరు అని అంటుంది ఇంకా చంద్రకళ. నువ్వింకా పిచ్చిదానిలాగా పగటి కలలు కంటున్నావు. బావ నిన్ను పిచ్చిదాన్ని చేశాడు. బావ ఎలాంటి వాడో ఇంకా నీకు అర్థం కాలేదా? నమ్మితే ప్రాణమైనా ఇస్తాడు, అస్సలు జీవితంలో వదిలిపెట్టడు. అదే నమ్మకపోతే వాళ్ళ మొహం కూడా చూడడు. ఉదాహరణకి నువ్వే, ఇప్పుడు బావ నీ మొహం కూడా చూడ్డు అని చెప్పి శృతి అంటుంది. చెంప పగల కొడుతుంది చంద్రకళ శృతిని. కొట్టి ఇలా అంటుంది, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? మా పెదనాన్న మా పెళ్లి విషయంలో ఒప్పుకోలేదు. అలాంటి పెదనాన్ననే ఇక్కడ దాకా తీసుకొచ్చాను. అలాంటిది ఇప్పుడేమో చిన్న చిన్న కుట్రలు చేస్తున్నారని నా బావని నేను వదిలేసుకుంటాను అనుకున్నావా? మా పెదనాన్న ఒప్పుకొని మా ఇద్దరి పెళ్ళి మా పెదనాన్న చేతుల మీదుగా జరగాలని ఇన్నాళ్ళు నేను కోరుకున్నాను. కానీ మా పెదనాన్నే అడ్డం తిరిగి మా ఇద్దరిని విడదీస్తున్నాడు అని తెలిసింది. అది తెలిసిన దగ్గర నుంచి బావని ఎలా పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎక్కడ పెళ్లి చేసుకోవాలి, ఇదే నేను ఆలోచిస్తున్నాను. కానీ మా పెదనాన్న గురించో లేదంటే మా కుటుంబం గురించో ఎవరి గురించో బావని వదులుకోవాలని అస్సలు నేను అనుకోవడం లేదు. ఎందుకంటే బావ నావాడు. ఇందాక చెప్పాను కదా, బావ నా కోసం పుట్టాడు. అలాంటి బావని వదులుకోవడం అనేది జరగదు. నీలాంటి వాళ్ళు మధ్య మధ్యలో అడ్డు వచ్చినా నీలాంటి వాళ్ళని అడ్డు తొలగించుకొని నీ మీద నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతానే కానీ నీలాంటి వాళ్ళ కోసం నేను నా బావని అస్సలు వదులుకోను. నా బావ కూడా నన్ను వదులుకోడు.
ఇప్పుడు మా బావకి నాకు కొన్ని గొడవలైతే జరిగాయి, కొన్ని భేదాభిప్రాయాలు నీ వల్ల పెదనాన్న వల్ల జరిగాయి. అవి కేవలం తాత్కాలికమే, శాశ్వతం కాదు. చంద్రుడికి సూర్యుడికి గ్రహణం పడితే కొంతసేపు గ్రహణం ఏర్పడినట్టు ఇప్పుడు మా బావకి నాకు మధ్య మీరిలా వచ్చి చేసినదే. ఆ గ్రహణం వీడిపోయాక మళ్ళీ ఎప్పట్లాగే నేను బావ కలుస్తాము, మా ఇద్దరి పెళ్లి చూడటానికి రెడీగా ఉండు అని చంద్రకళ అంటుంది. ఇంకా నువ్వు అంత నమ్మకం ఎలా పెట్టుకున్నావో నాకు అర్థం కావడం లేదు. జస్ట్ ఇది శాంపిల్ మాత్రమే చంద్ర, ఇంకా చాలా చాలా ఉన్నాయి. నీ దగ్గరకు వచ్చి విరాట్ అసహ్యించుకునే రోజు కూడా ఉంది అని అనగానే, నా విరాట్ బావ నన్ను అసహించుకుంటాడో లేదంటే నిన్ను మీ అమ్మని మెడపట్టి బయట గెంటేస్తాడో తొందరలోనే చూద్దాం అని చంద్రకళ కూడా శృతికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ చాలా బాధపడుతూ ఉంటాడు. తన దగ్గర చంద్రకళ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని కోపంతో కింద పడేస్తాడు. అది ముక్కలు ముక్కలైపోతుంది. అప్పుడు తన ఫ్రెండ్ వస్తాడు. ఏంట్రా ఇది, ఎందుకురా ఇలా చేస్తున్నావు నువ్వు అని అంటే, ఏం చేయమంటావురా, ఏం చేయమంటావు అని అంటాడు. నువ్వు చేసేది కరెక్ట్ కాదు. ఈ విషయంలో చంద్రకళది ఏ తప్పు లేదు. మొత్తానికి ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. మీ ఇద్దరిని విడదీయాలి అని మొదటి నుంచి అనుకున్న దుష్టశక్తులేవో మిమ్మల్ని విడదీయాలనే ఇవన్నీ చేస్తున్నాయేమోనని నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఎలా అయితే అనుకున్నారో ఇప్పుడు నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు. కానీ ఇది కరెక్ట్ కాదు. చంద్రకళ నీ మీద చాలా ఆశలు పెట్టుకుంది. అలాంటి తనని ఇలా నీ మాటలతో బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని తన ఫ్రెండు చెప్పడంతో ఇక తరువాత విరాట్, ఏం చేయమంటావురా, ఏం చేయను, ఈ కోపం, ఈ ఆవేశం ఇవన్నీ ఎందుకోసం, ఎవరి కోసం? చంద్రకళ కోసమే. చంద్రకళ నాకెక్కడ దూరం అయిపోతుందో, ఇప్పుడు జరిగే ఈ పరిణామాల వల్ల నా చంద్రకళ నాకు ఎక్కడ దూరం అయిపోతుందో అన్న బాధ నాకు 24 గంటలు నా గుండెని తొలిచివేస్తుంది. అందుకనే ఇలా నేను ప్రవర్తిస్తున్నాను అని అంటాడు. ఇంకా తన ఫ్రెండు ఇలా అంటాడు, కానీ ఇలా నువ్వు చేయొద్దు. నీ లక్ష్యాన్ని నువ్వు ఎప్పుడూ మరచిపోవద్దు. శత్రువులు ఎంతగా ట్రాప్ చేయాలని చూసినా కూడా చంద్రకళ నీ జీవితంలోకి రావడం, తనని పెళ్లి చేసుకోవడం అదే నీ గోల్. దాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు అని ఫ్రెండ్ అంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన వరదరాజుల భార్య సుభద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సుభద్ర బాధపడుతూ ఉంటుంది. ఇంకా తనతో ఇలా అంటుంది, సుభద్ర నువ్వు బాధపడుతున్నావు, కానీ బాధపడద్దు, ఆలోచిస్తే ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అని అంటే, ఏం ఆలోచిస్తాం అక్క, నా కూతురు ఇంత బాధపడటం నేను ఎప్పుడూ చూడలేదు. దాని జీవితం ఎందుకు ఇలా అయిపోతుంది? అంతకుముందు ఆ విక్రమ్ వాడి వల్ల నా కూతురు నరకం అనుభవించింది. ఇప్పుడిప్పుడే తను సంతోషంగా ఉంది. దాని మొహంలో నవ్వు చూస్తున్నాను. కానీ ఇప్పుడు జరిగే పరిణామాల వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో, ఈ పెళ్ళి ఆగిపోతుందో అన్న భయంతో నాకు చాలా టెన్షన్గా ఉంది. నా కూతురికి కూడా భయంగా ఉంది. అది ఇలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని సుభద్ర అనడంతో ఇలా అంటుంది. సుభద్ర, నిజంగా నువ్వు బాధపడడంలో అర్థం ఉంది. కానీ ఒక్క విషయం నీకు చెప్తాను. ఎందుకనో చంద్రకళని విరాట్ని మా ఆయనే విడదీస్తున్నారేమోనని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఆయన గురించి నాకు తప్ప ఎవరికీ అంతగా తెలియదు. ఆయన పైకి నటిస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఈ విషయాలు నేను చెప్పకూడదు, కానీ నువ్వు నాకు తోడి కోడలివైనా నాకు సొంత చెల్లితో సమానం. నువ్వు బాధపడుతున్నావు, చంద్ర బాధపడుతుంది, నేను చూసి భరించలేకపోతున్నాను. ఎందుకనో ఆయనే ఈ సమస్యలన్నింటికీ కారకుడని అనిపిస్తుంది. నువ్వు ఎందుకైనా మంచిది, నీ కూతుర్ని తీసుకొని కొన్ని రోజులు జగదీశ్వరి ఇంట్లో ఉండొచ్చు కదా. జగదీశ్వరి కూడా చాలా సంతోషిస్తుంది. ఇంకా విరాట్ని చంద్రకళని నువ్వు ఒక్కటి చేసిన దానివి అవుతావు. వాళ్ళిద్దరి మధ్య ఎవరైనా మనస్పర్ధలు సృష్టించినా అవి వాళ్ళిద్దరి మీద ఎలాంటి ప్రభావం చూపకుండా నువ్వు చేయొచ్చు. ఏమంటావో అని అనగానే మౌనంగా ఉంటుంది సుభద్ర. ఇక ఆ టైంలో వాళ్ళ అత్తగారు కూడా వస్తారు. అవునమ్మా సుభద్ర, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. నువ్వు చంద్రకళ బాధపడుతూనే ఉన్నారు. ఒక 4 రోజులే సంతోషంగా ఉన్నారు, మళ్ళీ బాధపడుతున్నారు. ఈ బాధ ఉండకూడదంటే నా కొడుకుని నమ్మకుండా ఉండడమే మంచిది. ఇందాక నా పెద్ద కోడలు చెప్పింది నేను విన్నాను. వరదరాజులు నా కొడుకు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. వాడికి పంతం పట్టింపుల కంటే ఏది ఎక్కువ కాదు. అలాంటి వాడు ఇప్పుడు ఈ పెళ్ళి ఒప్పుకున్నాడంటే నాకు కూడా నమ్మకం లేదు. ఏదో ఉంది. మనతో ఒకలాగా మాట్లాడుతూ నా కొడుకు వరదరాజులు చేయాల్సింది చేస్తూ చంద్రకళని విరాట్ని విడగొడుతున్నాడేమోనని నాకు కూడా అనిపిస్తుంది. ఓ తల్లిగా నేను ఇలా చెప్పకూడదు, కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నీ జాగ్రత్తలో నువ్వు ఉండి నువ్వు కొన్నాళ్ళు జగదీశ్వరి ఇంట్లో చంద్రకళని తీసుకొని ఉంటే బాగుంటుంది. నా అభిప్రాయం కూడా ఇదే. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? వరదరాజులు కుట్ర తెలుసుకుంది కాబట్టే ఇంకా విరాట్ దగ్గరికి వచ్చి, బావా ఇదంతా మా పెదనాన్న గిట్టక చేస్తున్నాడు. ఇంకా మా పెదనాన్న చెప్పింది వింటే నా అంత పిచ్చిది ఇంకోది ఉండదు. కాబట్టి మనం ముందు రిజిస్టర్ ఆఫీస్లోనో ఏ గుళ్ళోనో పెళ్లి చేసుకుందాం బావా. నువ్వు నా భర్తవైతే మనిద్దరిని మా పెదనాన్న విడదీయలేడు. అందుకని మనం వెంటనే పెళ్లి చేసుకుందాం అని అడుగుతుందా? మరి ఏం జరుగుతుంది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.